యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముపేట మీ అందరికీ బైబిల్ పవర్ మినిస్ట్రీ తరఫున మా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రతిదినం ప్రవచనాత్మక వాగ్దానాన్ని వింటున్నారు కదా, ఆ వాగ్దానం మీ జీవితంలో ఆదరణ ఇస్తుందా? ఆ వాగ్దానం ఏమైనా బలపరుస్తుందని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ఈరోజు కూడా ఒక ప్రత్యేకమైన మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన గ్రంథము నూట ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని నేను చదువుతాను. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు. మరొకసారి మాట వింటారా? ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. ఈ లోకములో ఆశ లేని వారు ఎవరు? అందరూ ఆశ కలిగిన వారే కదా. ఏదో ఒక ఆశ వారి జీవితంలో ఏదో ఒక ఆశ ఉంటది. ఒకానొక దినాన ఒక సహోదరి, ఆమె చాలా బీద పరిస్థితిలో జీవించేది. ఒక మారుమూల ప్రాంతంలో ఉండేది. పిల్లలను పెంచుకుంటూ స్కూల్కు పంపిస్తూ బ్రతుకుతా ఉంది. ఆమె ఆశ ఏంటంటే, నేను కష్టపడ్డా, నేను బాధపడినా, నేను చెమట చిందించిన, నేను రక్తం ఓడ్చిన నా పిల్లవాడు, ఒకే ఒక అబ్బాయి, నా పిల్లవాడు ఇంజనీర్ కావాలి. ఇంజనీర్ అయ్యి మా ఊరికి గొప్ప కార్యాన్ని చేయాలని ఆలోచన కలిగింది ఆమె, ఆశ పెట్టుకుంది. అయితే ఈ అబ్బాయి స్కూల్కి వెళ్తున్నాడు, వస్తా ఉన్నాడు. ఆ ఊరిలో ఎవరు చదివించకపోయినా ఈమె చదివిస్తా ఉంది. కష్టపడుతుంది, ప్రయాసపడుతుంది, రాత్రులు నిద్రపోదు. రాత్రులు కూడా ఏదైనా పనులుంటే మిరపకాయలు వలవడమో, పత్తి వలవడమో, ఏదో ఒక పని ఉన్నా ఎవరింట్లో పని చేయడమా, అన్నీ చేస్తా ఉంది. వెళ్తా ఉన్నాడు అబ్బాయి, చదువుకుంటున్నాడు. టెన్త్ క్లాస్ వచ్చింది. టెన్త్ క్లాస్ వచ్చిన తర్వాత ఈ టెన్త్ టౌన్లో చేర్పించాలి.
టౌన్లో చేర్పించాలి అంటే టెన్త్లో మంచి మార్క్స్ వస్తేనే ఇంజనీర్ బాగా వస్తాడండి మార్క్స్ అని చెప్పగానే ఆమె డబ్బులు పెట్టి టౌన్లో ఒక స్కూల్లో చేర్పించారు. చేర్పించిన తర్వాత ఆ అబ్బాయి టెన్త్ క్లాస్ మంచి మార్క్స్తో పాస్ అయ్యాడు. వాహ్, what a wonderful, నా ఆశను దేవుడు తీర్చాడని సంతోషిస్తూ ఉంది. అయితే ఇంటర్మీడియట్లో మరొక కాలేజీలో, అమ్మా నేను కాలేజీలో చేరుతానంటే కాలేజీలో చేర్పించారు, చేర్చాడు. ఆ తర్వాత చదువుతాడు. ఫస్ట్ ఇయర్ రిజల్ట్ వచ్చినాయి. రిజల్ట్ వచ్చిన తర్వాత మొత్తం సబ్జెక్ట్స్ అన్నీ ఫెయిల్ అయిపోయాడు. ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ కాలేదు. వాళ్ళ అమ్మకు చెప్పారు వచ్చి, అమ్మ నీ కొడుకుని పెద్ద గొప్పోడు చేయాలని ఊర్లో ఎవరు చదివించకపోయినా కొట్లాట పెట్టుకొని అందరితో నువ్వు చదివించావు కదా, వాడేమయ్యాడు తెలుసా, వాడు ఫెయిల్ అయిపోయాడు, బుద్ధి ఉందా నీకు అన్నారు. బాధపడుచుకుంటూ ఏడ్చుకుంటూ ప్రభు ఎదుట ప్రార్థన చేస్తూ ఏడుతా ఉంది. ఇంటికి వచ్చాడు. ఏరా ఏం జరిగింది, ఎందుకు అలా చేసావు నాన్న, నువ్వు ఏం తక్కువ చేశారంటే, నువ్వే నా చెప్పాల్సిన అవసరంలా, నా జీవితం నేను చూసుకుంటాను. ఏంటి అంత పెద్ద మాటలు మాట్లాడుతున్నావు నాన్న, దేవుడు ఇదేనా చెప్పింది నీకు? దేవుడే ఏం లేదు, నీ ఇష్టం నువ్వు చేసుకో, నాకు చదవాలని ఇష్టం లేదు, నా ఫ్రెండ్ అందరూ హ్యాపీగా ఆటలాడుకుంటుంటే నేను తీసుకెళ్ళి టెన్త్లో చదివించి ఇంటర్లో చదివించి చేద్దాం అనుకుంటున్నావా, ఇష్టం లేదన్నాడు. రే ఆశ పెట్టుకున్నారా నీ మీద, నువ్వేంది ఆశ పెట్టుకుండేది, మాకుండవు ఆశలు అని ఎదురు మాట్లాడుతూ ఉన్నాడు. చాలా బాధపడుతుంది, కన్నీరు గారుస్తుంది. ప్రభువా ఆశ పెట్టుకున్నానయ్యా, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తారన్నావు కదా, ఆశ పెట్టుకున్నా తీర్చవా అని భారంతో ప్రార్థన చేస్తా ఉంది. ప్రార్థన చేస్తుంటే ఒక రెండు రోజుల తర్వాత కాలేజీ నుంచి News వచ్చింది, అమ్మా మీ అబ్బాయికి ఒక భయంకరమైన ప్రమాదం సంభవించింది, కాలేజీకి రాకుండా ఫ్రెండ్స్తో తిరుగుతూ ఉన్నాడు, ఒక ఆటో వచ్చి కొట్టేసిందమ్మా, చేరిగిపోయింది. హుటాహుటిన హుటాహుటిన పరిగెత్తి పరిగెత్తి ప్రయాణం చేసి హాస్పిటల్కి వెళ్తే కాళ్ళు ఇరిగిపోయి చేతులు ఇరిగిపోయి ఏడుస్తూ ఉన్నాడు. అంటున్నాడమ్మా నువ్వు చెప్పిన మాట వినక, నువ్వు చెప్పిన మాట వినక నా స్నేహితులు తిరిగాను, బుద్ధి వచ్చిందమ్మా. ప్రభువుని అడుగుదామా, ప్రార్థన చేద్దామా దేవుడి దగ్గర, ఆయన సహాయం చేస్తాడా? సహాయం చేస్తా. నా ఆశ అనుకున్నా నేను, నీ గొప్ప ఆశ ఉందని అనుకున్నా నేను, నా ఆశ తీర్చుకుందాం అనుకున్నా కానీ దేవుని ఆశ తీర్చలేకపోయాను.
ఈ లోకపరమైన ఆశలు పెట్టుకున్నా నేను బాధపడుకుంటూ ప్రార్థన చేసి ఇద్దరు ఆ తర్వాత ఒక పది రోజుల తర్వాత అయిపోయింది, కోలుకున్నారు. ఆ కుంటికాలతోనే కాలేజీకి వెళ్ళాడు. ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ ఫెయిల్ అయినాయని మరలా రాశాడు, పాస్ అయ్యాడు. సెకండ్ ఇయర్ ఎగ్జామ్ అటెంప్ట్ చేశాడు. కాలేజీలో ఉన్నతమైన కృపలో థర్డ్ ర్యాంక్ వచ్చింది. అద్భుతం, ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఇంజనీరింగ్లో వేరే కాలేజ్ వాళ్ళు ఫ్రీ సీట్ ఇస్తానండి నీకు అంటే ఫ్రీ సీట్లో చేరి ఇంజనీర్ అయి పట్టా పట్టుకొని ఊరికి వస్తే అందరు ఆశ్చర్యపోయారంట. అప్పుడు అక్కడ వాళ్ళ బ్రిడ్జి చాలా రోజుల నుంచి టౌన్కి వెళ్ళాలంటే ఆ బ్రిడ్జిని దాటుకొని వెళ్ళాలి వారు. ఇరిగి ఆ బ్రిడ్జి కూడా లేదు వాళ్ళకి. ఓడ చిన్న తెప్ప లాంటిది ఉంటే ఆ తెప్ప కట్టుకొని చాలా దూరం ప్రయాణం చేసుకొని చదువుకో, వ్యాపారానికో, ఉద్యోగానికో, లేకపోతే దేనికో దానికి పనులకు వెళ్ళాలి. ఊరి బాగు కొరకు, ఊరి కోసము కొడుకుని ఇంజనీర్ చేసింది. ఆ తర్వాత కొడుకు గవర్నమెంట్ ఇంజనీర్ అయి కలెక్టర్కి అర్జీ పెట్టి గవర్నమెంట్ని దింపి ఆ యొక్క మార్గంలో నదికి బ్రిడ్జి వేయడానికి దేవుడు సహాయం చేశాడు. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్నాడు. నీకు ఆశ పెట్టుకో, దేవుని మంచి ఆశ పెట్టుకో, లోకపరమైన ఆశ కాదు, చెడ్డ ఆశలు కాదు, ఆత్మీయమైన ఆలోచన, ప్రజలకు క్షేమకరమైన ఆలోచన పెట్టుకుంటే నీ ఆశను దేవుడు నెరవేరుస్తాడు. బైబిల్ సెలవిస్తా ఉంది, ఆశ గల ప్రాణమును తృప్తిపరచెదను. వాహ్, what a wonderful. బైబిల్లో ఎంతో మంది ఆశ పెట్టుకుంటూ వచ్చారు, వారి ఆశను నెరవేర్చి వచ్చాడు దేవుడు. హన్న ఆశ పెట్టుకుంది, ప్రభా ఒక్క కుమారుడు కావాలయ్యా, ఒక్క కుమారుడు ఇస్తావా ఇస్తావా అని ప్రభు దగ్గర బ్రతిమలాడుతూ వచ్చి అయితే దేవుడు నీ ఆశను నేను తీరుస్తానమ్మా, నీ కష్టం నేను తీరుస్తా, నీ బాధ తీరుస్తానని చక్కని కుమారుని దేవుడు అనుగ్రహించాడు. ఒక్కరి కోసం ఆశ పెట్టుకుంటే ఐదు మందిని దేవుడు ఇచ్చాడు. <laughs> What a wonderful. నీ ఆశ కొంచెమైతే దేవుడు బహు ఇంతగా చేస్తాడు. ఆశ గల ప్రాణాన్ని ఆయన తృప్తిపరచగలిగిన దేవుడు. ఈరోజు ఈ వాక్యం నీ జీవితం నెరవేర్చబడుతుంది. నువ్వు ఆశ పెట్టుకు ఇల్లు కావాలని ఆశ పెట్టుకున్నావు, పిల్లలు బాగా చదవాలని ఆశ పెట్టుకున్నావు, ఉద్యోగం కావాలని ఆశ పెట్టుకున్నావు, గొప్ప స్థితి కావాలని ఆశ పెట్టుకున్నావు, మంచి హోదా కావాలని ఆశ పెట్టుకున్నావు, దేవుని సేవ విస్తారంగా జరగాల అని ఆశ పెట్టుకున్నావు. చేస్తాడు, చేస్తాడు, చేస్తాడని అంతే. God will done everything. నీ ఆశను దేవుడు నెరవేర్చుటకు సిద్ధంగా ఉన్నాడు. కృప చూపించే దేవుడు ఉన్నాడు, ధైర్యంగా ఉండు. ఈరోజు వాక్యం వింటున్న సహోదరుడా, వాక్యం వింటున్న సహోదరి, నిర్మలమ్మ, నిర్మలమ్మ, గుంటూరులో ఉన్నావు నువ్వు, నీకున్న సమస్య దేవుడు తెలుసు, నీ పరిస్థితి దేవుడు తెలుసు. నీ భర్త ఇంకా రక్షణ పొందలా, మారు మనసు పొందలా, ఆశగా ఉంది కదా ఆయన రక్షణ పొందాలని. ఎంతమంది సహోదరులు సహోదరులు లాంటి ఆశ పెట్టుకున్నారో ప్రవచనాత్మక వాగ్దానము ప్రతిరోజు అందించబడుతుంది. నీ ఆశ నెరవేరుస్తాడు దేవుడు, కృప చూపిస్తా ఉంటాడు. సిద్ధంగా ఉన్నావా? లోకంలో చిన్న చిన్న పిల్లలే, మన సొంత పిల్లలే, బంధువులే ఎవరు ఆశ పెట్టుకుంటే ఆ ఆశను తీర్చడానికి చాలా ప్రయాసపడతాం. కొన్నిసార్లు మనుషుల ఆశ మన ఆశను తీర్చరు. కానీ దేవుడు గొప్పవాడు, ఆశ్చర్య కార్యములు చేయవాడు, ఆశీర్వదించే ఆశలో నుండి ఆశీర్వాదం వస్తుంది తెలుసా? నువ్వు ఆశ పెట్టుకో, నిన్ను ఆశీర్వదిస్తాడు. నీకు ఆశ ఉందా? నీ ఆశను ఫుల్ఫిల్ చేయడానికి, నీ ఆశను తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. బైబిల్లో ఒక వ్యక్తి ఆశ పెట్టుకున్నాడు. ఆశ లే, అసలు ఆశ బొత్తిగా పోయిందయ్యా అంటున్నాడు ఆయన. ఆశ బొత్తిగా పోయింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటున్నాడు. చూద్దామా? చూడండి, అపోస్తల కార్యము ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి. ఆశ బొత్తిగా పోయింది, ఇంకా బ్రతుకుతామని ఆశ, మరలా నిన్ను చూస్తాం స్తుతిస్తామని ఆశ లేదు అన్నట్టుగా మాట్లాడు. చూడండి ఇరవై వచనం, కొన్ని దినములు సూర్యుడైనను నక్షత్రమైనను కనబడక పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణములతో తప్పించుకున్న ఆశ బొత్తిగా పోయెను. ప్రాణములతో తప్పించుకుంటామనే ఆశ బొత్తిగా పోయింది, ఇక లేదు. పౌలు గారిని చెరసాల్లో వేశారు, అక్కడి నుంచి జైల్లో నుంచి తీసుకొస్తా ఉన్నారు. దాదాపుగా చాలా మంది ప్రజలు అక్కడ ఎంతమంది ఉన్నారు తెలుసా? మ్యాక్సిమము ఆ ఓడలో ఉన్న వారందరూ రెండు వందల డెబ్బై ఆరు రెండు వందల డెబ్బై ఆరు మంది ఆశ పెట్టుకున్నారు, బయట వెళ్తాంలే అక్కడ ఉంటాము కదా అని. అసలు ఆ తుఫాను సుడిగాలి తల్లకిల్లులు చేస్తా ఉంది, పడవ పగిలిపోతా ఉంది, ఇంకా బ్రతుకుతాము సముద్రం మధ్యలోనే మా ప్రాణాలు వెళ్ళిపోతాయి అనుకున్నట్టుగా ఆశ పెట్టుకున్నారు. పౌలు గారు కూడా అక్కడ ఉన్నారు. బొత్తిగా ఆశ పెట్టుకున్న సమయంలో పోతున్నప్పుడు అప్పుడు పౌలు గారు అంటున్నాడు చూడండి, వారి మధ్య నిలిచి వారు బహుకాలము భోజనం లేక ఉన్నందున పౌలు వారి మధ్య నుంచి, అయలారా మీరు నా మాట విని క్రేతు నుండి బయలుదేరక ఉండవలసింది, అప్పటి హాని నష్టం కలగకపోవును. హే క్రేతు నుండి బయలుదేరకుండా ఉంటే బాగుండు కదా.
మీరు ఆశ పెట్టుకున్నారు, అయితే దేవుడు ఆశను తృప్తిపరుస్తాడు. బొత్తిగా ఆశ పోయిందే చేతగా, కానీ గత రాత్రి దేవుడు నాతో ఉండి నా దగ్గర నిలబడి, చూడండి ఐదవ వచనం, నేను ఎవని వాడనో ఎవరిని సేవించున్నానో ఆ దేవుని దూత గడచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలవలసినది, ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోచిన వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించున్నాడు నాతో చెప్పాను. బొత్తిగా ఆశ పోయింది, చచ్చిపోతామో, ఒకరు కాదు, ఇద్దరు కాదు, పది మంది కాదు, ముప్పై మంది కాదు, రెండు వందల డెబ్బది ఆరు ప్రాణాలు ఓడలో ఉన్నాయి. బొత్తిగా ఆశ పోయింది, ఆశ లేని పరిస్థితులు. ఆశే లేదయ్యా నాకు బ్రతుకుతానని, ఆశే లేదయ్యా నాకు బ్రతుకుతానని, బొత్తిగా ఆశ నాకు లేకపోయెనో, బొత్తిగా ఆశ నాకు లేకపోయెనో, నా ఆశను తీర్చుము దేవా, నా ఆశను తీర్చుము దేవా, బ్రతికించి నన్ను బలపరచుము దేవా, బ్రతికించి నన్ను బలపరచుము దేవా. ఆశ లేదు కానీ బ్రతికించి బలపరచు. ప్రార్థన చేస్తుంటే దేవుడు ముందే మాట్లాడాడు. దైవజనుడు ప్రవక్త ప్రాఫెసీ ఇచ్చాడు, ప్రాఫెటిక్ వర్డ్ ఇచ్చాడు, బ్రతుకుతావు అన్నాడు. ఈరోజు నీవు నీ జీవితంలో ఏ స్థితిలో, ఏ బాధలు, ఏ కష్టాలను ఆశను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. తర్వాత రెండు వందల డెబ్బై ఆరుగురు మంది మరలా బయటికి అందరూ వచ్చారు. That's God's power. దేవుడు కృప చూపించేవాడు. కాబట్టి ధైర్యంగా ఉండు. ఈరోజు ఈ వాగ్దానం నీకు ఆశగా ఉన్న వ్యక్తి ఉన్నావా, ఆశను తీరుస్తాడు. ఎంతకాలం పడుతుందండి అంటున్నావా, ఎన్ని రోజులు పడుతుంది అంటావా, నెరవేరుస్తాడు ఆయన. తప్పక నీ ఆశ తీర్చకు సిద్ధంగా. మనుషులు ఆశ తీర్చరు, దేవుడు ఆశ తీరుస్తాడు. ప్రార్థన చేస్తాను నీ కొరకు. చిన్న కళ్ళు మూసుకో, నీ కొరకు ప్రార్థన చేసి సిద్ధపడతా ఉన్నా. పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను, కృప చూపించండి. ఆశ గల ప్రాణాన్ని తృప్తి పరుస్తానన్నారు, తృప్తి పరిచే దేవుడు నాయన. మాకైతే ఆశ చాలా ఉంది, మా ఆశలు తీర్చండి. ఎన్నో ఆశలు మీకు తెలుసు కదా, కృప చూపించమని. మీ బిడ్డలందరూ ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. నా రోగాలు బాగైతాయా, నా కష్టాలు పోతాయా, నా పిల్లలు బాగుపడతారా, నా సేవ జరుగుతుందా, నాకు ఉద్యోగం పోయిన ఉద్యోగం వస్తుందా, నేను బ్రతుకుతానా? ఆశ నెరవేర్చి తీర్చండి. నీ వైపు చూస్తూ Jesus Christ నామమున ఈ ప్రవచనాత్మక వాగ్దానంను మీరు స్థిరపరచమని స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.
Praise the Lord. ప్రతి ఆదివారం తప్పక మార్కాపురంలో జరుగుతున్న పారాన్ చర్చిలో బైబిల్ పవర్ మినిస్ట్రీ పారాన్ బైబిల్ పవర్ మినిస్ట్రీలో పదిన్నరకు జరుగుతున్న ఆరాధనకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. రండి, గొప్ప వాక్యం, ప్రవచనాత్మక సందేశాలు, పాటలు, అద్భుతమైన కార్యాలు జరుగుతున్నాయి. రండి, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.